ఇటు గిటు చూడు, రెండు చేతులు పట్టుకో.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీదేవినాం శ్రీమద్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చిట్టి ఏమైంది?
వేద వేదాంత వేద్య మేఘశ్యామమూర్తయే హంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
మీరు ఇంకా ముట్టియలేగా మంగళహారతి అందరు అయిపోయింది. చిట్టి
మంగళాశాసనదాచార్య పురోగమై సర్వేష్ట పూర్వే రాజాయ సర్వదాయాస్తు మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షాయ మంగళాయతనం హరి. దాని చుట్టూ నీళ్ళు నిప్పండి, నీళ్ళు నిప్పి ఆ పుస్తకానికి హారతించండి. జ్ఞాన సరస్వతి నమో నమః.
తిప్పు. ఆకటి అన్నయ్య ఇంకో ఆకున్నదిగా.
అమ్మ అక్కడ నుంచి హారతి తీసుకోండి. ఇక్కడ ఇటువైపు చూడండి పిల్లలు, ఇటువైపు చూడండి, కర్పూర హారతి తీసుకోండి. పైకి లేపమ్మా, పైకి లేపు.
అందరు ఇటు చూడుర్రి.
అక్కడి నుంచి కళ్ళ
కూర్చోరి కూర్చోరి
ఆరు తీసుకోండి అందరూ.
కద్దుకోండి.
కూర్చోరి కూర్చోరి.
మెల్ల మెల్ల నిదానంగా నిదానంగా మెల్లగా.
లేవకూరి లేవకూరి.
అక్షంతల పుష్పాలు తీసుకోండి పిల్లలు, అక్షంతల పుష్పాలు తీసుకోండి పిల్లలు.
ఆడ ఆరు పిల్లలు అక్షంతల పుష్పాలు తీసుకోండి.
మంత్రపుష్పం రాజాధిరాజాయ ప్రసేసాహే నమో వయం వై శరణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మఖ్యమో కామేశ్వర వై శరణోద్ధాతో వేరాజ వై శరణాయ మహారాజాయ నమః. అజతి విష్ణువే చంద్రపదే యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతే ప్రతిష్టతే స్తోతే హోతే విష్ణువే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి వేదాత్మనా యజ్ఞహే హిరణ్యగర్భాదిభిः తన్నో బ్రహ్మ ప్రచోదయాదో వీణాపాన్యజ్ఞ బ్రహ్మ పత్ని చ తన్నో వాణి ప్రచోదయాదో.
గడు చూడు, నీ బుక్కకే చూడు నువ్వు, అయ్యగారికే కాదు.
అక్షంతర పుస్తకాలు వేయించండి పెద్దవాళ్ళు. వేసి నమస్కారం చేసుకోండి పిల్లలు.
మెల్లె మెల్లె లేవుర్రి.
మెల్ల లేచి నడుస్తారా?
లేవడం కాదు, పుస్తకాలు
పుస్తకాల కాడ నమస్కారం చేయుర్రి.
అక్షంతలు వేసి నమస్కారం చేయండి.
ఏమని మొక్కినావు చెప్పు.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు నిల్చోమని చెప్పండి జాగ్రత్తగా. పుస్తకాలు కదలకుండా నిల్చోమని చెప్పండి.
మెల్లగా మెల్లగా నిల్చుంది నిల్చో.
ఒక ఐదు ప్రేక్షణలు చేయించండి పిల్లల చేత.
మెల్లగా నిదానంగా.
డ్రెస్ జాగ్రత్త. ఆ అక్షంతలు పట్టుకుని ప్రేక్షణ చేయించండి జాగ్రత్తగా. మంగళాడుతుంది.
దీపాలు ఉన్నాయి.
అక్షంతలాట పట్టుకోర్రి,
కొద్దిగా వెనకాల జరగమని చెప్పండి పిల్లలు.
ఇంకా జరుపు, తిరుగురు తిరుగు. అక్షంతలు పట్టుకో, అక్షంతలు పట్టుకో,
యాని కాని పాపాని జన్మాంతరవినాశ తాని తాని విషయం తీవ్రక్షం పదే పదే పాపహం పాపకర్మాణం పాపాత్మా సంభవ త్రామాం కృపయా శరణాగతవత్సల అన్యదాశం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన.
పట్టుకో పట్టుకో. ఐదు చుట్టూ తిరిగి ఇటు తిరుగు, మెల్ల మెల్ల తిరుగు. గడ గడ తిరుగుడు
పిల్లలందరూ కూడా చెప్పండి, రక్ష రక్ష పరమేశ్వరి, రక్ష రక్ష జగదీశ్వరి, రక్ష రక్ష జ్ఞానేశ్వరి.
ఏ కింద పడతావు, బాగా తిరుగు. గడిది లుంగి
అక్షంతర కళ్ళకు అద్దుకొని పుస్తకంలో వేసి నమస్కారం చేయండి పిల్లలు.
కళ్ళకు అదుకొని పుస్తకం లేచి నమస్కారం చేయాలి.
కూర్చో- ఎవరు కూర్చోకండి, నిల్చోండి అందరూ.
అక్షింతలు పట్టండి పిల్లలందరూ, మళ్ళీ అక్షింతలు పట్టండి.
మళ్ళీ అక్షంతలు అట్టుర్రి.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శక్తిహీనం, బుద్ధిహీనం పరమేశ్వరి యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తతో అస్తు మే అనేన యథాశక్తి జ్ఞాన సరస్వతి దేవత పూజనేన అర్చనేన తత్సత్ జ్ఞాన సరస్వతి.